గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6 నుంచి 10 వచనాలు, 6 నుంచి 10 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. ఈ వాక్య భాగంలో మరి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఇద్దరు కనపడతారు. ఎవరంటే వాక్యోపదేశం పొందువారు అంటే ఎవరు? వాక్యోపదేశం పొందువారంటే విశ్వాసులు. హల్లెలూయా. వాక్యోపదేశం పొందువారు ఎవరంటే విశ్వాసులు. ఉపదేశించువాడు అంటే ఎవరు? సేవకుడు. అయితే విశ్వాసులు ఏం చేయాలి అంటే సేవకునికి మీ దగ్గర ఏవైతే మంచి పదార్థాలు ఉన్నాయో వాటిలో సేవకునికి భాగం ఇయ్యాలి అంటాడు. హల్లెలూయా. నిజంగా దేవుని యొక్క వాక్యం మరొక మాట సెలవిస్తుంది ఏంటంటే, నా నామం పేరిట వచ్చువానికి కదా, అంటే మీకు ఆ వాక్యం అందించిన వానికి, సువార్త చెప్పేవారికి కదా, గిన్నెడు మంచినీళ్ళు ఇచ్చిన ప్రతిఫలం పోగొట్టుకొనరు అని ఉంటుంది వాక్యం. గిన్నెడు మంచినీళ్ళు ఇచ్చిన ప్రతిఫలము పోగొట్టుకొనరు. కాబట్టి ఈ వాక్య భాగంలో మరి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఉపదేశం పొందే విశ్వాసులైన మీరు కదా, ఉపదేశించే సేవకునికి ఏం చేయాలంట? మీ దగ్గర ఏవైతే మంచి మంచి ఉన్నవో వాటన్నిటిలో భాగం ఇయ్యాలి అంటాడు దేవుడు. హల్లెలూయా. వాటన్నిటిలో భాగం ఇయ్యాలి. మీరు వరి పంట వేసినారనుకోండి, వరి పంటలో భాగం ఇయ్యాలి. లేకపోతే కంది పంట వేసినారనుకోండి, కందులు భాగం ఇయ్యాలి. లేకపోతే ఇంకా అంటే ఏవైతే మరి మంచి పదార్థాలు అనేటివి ఉన్నాయో వాటన్నిటిలో కూడా సేవకునికి కంపల్సరీ భాగం ఇయ్యాలి. అది కూడా మంచిదై ఉండాలి అంటాడు. ఏది ఉండాలి? మంచిదై ఉండాలి. జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవునికి ఇచ్చుటలో కానీ సేవకునికి ఇచ్చుటలో కానీ అది మంచిదయ్యాలి. నిజంగా మరి ఆదికాండం 4వ అధ్యాయంలో మనం చూస్తే కనుక అక్కడ కయీను ఏబేలు మనకు కనపడతారు. కయీను ఏబేలు ఇద్దరు కూడా దేవునికి అర్పణ అర్పిస్తారు. హల్లెలూయా. ఇద్దరు కూడా అర్పణ అర్పిస్తారు. కానీ దేవుడు ఏం చేస్తాడు?
ఏబేలు అర్పణ అంగీకరిస్తాడు. కారణం ఏంటంటే ఏబేలు మంచి అర్పణ అర్పించాడు. హల్లెలూయా. ఏబేలు మంచి అర్పణ అర్పించాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా, దేవుని కైనను దేవుని సేవకులకైనను మంచివే ఇవ్వాలి. హల్లెలూయా. మంచివే ఇవ్వాలి. దేవుడి యొక్క వాక్యమే మనకు సెలవిస్తా ఉన్నది. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యమే సెలవిస్తా ఉన్నది. నిజంగా ఈ సేవకులకు ఇచ్చుట విషయంలో మనం చూస్తే గనక మరి రాజుల గ్రంథంలో మనం చూడవచ్చు. పరిశుద్ధ గ్రంథంలోంచి రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనం. ఒక్క స్త్రీ ఉండేను కదా. ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతం చేశాను. ఇక్కడ ఒక దైవజనుడు ఉన్నారు. ఎవరు? ఎలీషా. ఎవరు? ఎలీషా. ఒక భక్తురాలు ఉంది, అంటే విశ్వాసురాలు. ఎవరు? సునేమియురాలు. ఎవరు? సునేమియురాలు. గనురాలైన ఒక స్త్రీ అని ఉంది ఆమె పేరు కదా. గనురాలైన ఒక స్త్రీ. నిజంగా ఆ పట్టణానికి అనగా సునేమి పట్టణమునకు వచ్చినప్పుడల్లా ఒక దైవజనుడు ఈ స్త్రీ ఏం చేస్తుందంట అంటే చూడండి ఏం చేస్తుందంట, అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను. చూడండి, అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనం చేయుచుండెను. హల్లెలూయా. ఏమంటారు ఇక్కడ? ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనం చేయిచు వచ్చెను. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అంటే మన గ్రామానికి కానీ మన పట్టణానికి కానీ ఒక సేవకుడు వచ్చాడు అని అంటే అతన్ని మనం బలవంతం చేయాలి. వాక్య ప్రకారంగా చూస్తే ఇక్కడ ఆ స్త్రీ ఏం చేసిందంట? బలవంతం చేశాను. ఏంటి అంటే, అయ్యా పాస్టర్ గారు, మా ఇంట్లో ఖచ్చితంగా మీరు భోజనం చేయాలి, ఖచ్చితంగా మీరు భోజనం చేయాలి. జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. నిజంగా ఈ వాక్య భాగంలో మరి జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిజంగా ఈ భోజనం పెట్టడమే కాకుండా మరొక విషయాన్ని ఆమె గమనిస్తారు. చూడండి కింది భాగంలో కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచు పోవుచున్నవాడు భక్తి గల దైవజనుడని నేనెరుగుదును. మన యొద్దకు వచ్చుచు పోవుచున్నవాడు భక్తి గల దైవజనుడు. ఎలాంటి వాడంట? భక్తి గల దైవజనుడు. ఇది మనం గుర్తించాలి. సేవకుడు ఎలాంటి వాడు అనేది గుర్తించాలి. జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. ఆమె భోజనం పెడుతోంది. ఆ దైవజనుని గుర్తించింది ఏమని? ఆయన భక్తి గల దైవజనుడు అని. అక్కడితో ఆమె ఆగిపోలేదు, అక్కడితో ఆమె ఆగిపోలేదు. ఇంకా చూడండి, కావున మనం అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను. చూడండి, బస చేయవచ్చునని చెప్పాను. మన ఇంటికి వచ్చినప్పుడల్లా ఆయన విశ్రాంతి తీసుకొని పోతాడు కాబట్టి మన ఇంటి పైన ఆయన కొరకు ఏం చేయాలంట? ఒక గది కట్టించాలి, ఒక మంచం పెట్టాలి, ఒక బల్ల, ఒక పీట, ఒక దీపస్తంభం. అక్కడ రూమ్లో ఏమైతే అవసరమైన వస్తువులు అవన్నీ కూడా మనము సమకూర్చుదాం చెప్పి తన భర్తతో ఈమె మాట్లాడుతూ ఉన్నది. ఎవరు ఈమె? గనురాలైన స్త్రీ. ఎక్కడుంది ఆమె? సునేమ్ అనే పట్టణంలో ఉంది. ఆ పట్టణానికి ఏ దైవజనుడు వెళ్తున్నాడు? ఎలీషా అనే దైవజనుడు వెళ్తా ఉన్నాడు కదా. చూడండి ఎంత గొప్ప కార్యాలు నిజంగా ఈ దినాల్లో. నిజంగా ప్రతి విశ్వాసి, ప్రతి విశ్వాసురాలు వాళ్ళ ఇంటి దగ్గర దైవజనునికి ఆలోచన చేసి కదా ఇల్లు కడితే సేవకునికి ఇబ్బంది ఉండదు. ఉంటుందా? ఉంటుందా? ఇక పోయినప్పుడల్లా భోజనం దొరుకుతుంది, ఉండడానికి విశ్రాంతి తీసుకోవడానికి ఇల్లు ఉంది, ఇంకేమి ఇబ్బంది ఉంది కదా. అలా విశ్వాసులు చేస్తే కనుక సేవకులకు ఆటంకం ఉండదు, సేవకులకు ఇబ్బంది ఉండదు. నిజంగా ప్రతి విషయంలో ఇది మనం ఆలోచన చెయ్యాలి కదా. మొట్టమొదటిగా దేవుడు ఏమంటున్నాడు? వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములలో భాగమియ్యాలి అంటాడు. మంచి పదార్థములలో భాగమియ్యాలి. అంత మాత్రమే కాకుండా ఇక్కడ ఈ స్త్రీ చేసిన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ దైవజనుడు వచ్చినప్పుడల్లా భోజనం పెడుతుంది. అంత మాత్రమే కాకుండా ఆయన భక్తి గల దైవజనుడు అని గుర్తించింది. అంత మాత్రమే కాకుండా ఆయన కొరకు కదా ఒక ఇల్లు కదా, గది కట్టించి అందులో అన్నిటినీ వస్తువులు ఏవైతే అవసరమై ఉన్నావో, మంచము, బల్ల, పీట, దీపస్తంభం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమకూర్చింది. కారణం ఏంటంటే మన యొద్దకు వచ్చినప్పుడల్లా ఆయన విశ్రాంతి కూడా తీసుకోవాలి. ఎవరు? సేవకుడు. హల్లెలూయా. ఎవరు తీసుకోవాలి? సేవకుడు తీసుకోవాలి. ఎవరు తీసుకోవాలి? నిజంగా ఉందా అట్లా అవకాశం విశ్వాసుల దగ్గరకు పోతే? ఉందా? విశ్వాసుల దగ్గరకు పోయినప్పుడు అట్లా అవకాశం ఉందా సేవకులకు విశ్రాంతి తీసుకోవడానికి? కదా? ఇది మనం ఆలోచన చేయాలి. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. నిజంగా ఈమె ఈ రకంగా ఏమి ఆశించకుండా చేసి పడిన ఆమె నిజంగా దేవుడు ఆమెకు సంతానం ఇచ్చాడు. ఒక మంచి కుమార్ని దేవుడు అనుగ్రహించాడు. ఆమె అడగలేదు, కానీ మంచి పని చేసింది. దైవజనునికి చేయాల్సిన పనులన్నీ, భోజనం పెట్టడము, ఆయనను మంచిగా చూసుకోవడం, అదంతా చేసింది. కాబట్టి ఆమె అడగక ముందే దేవుడు ఆమె అక్కర తీర్చాడు. హల్లెలూయా. ఆమె అడగక ముందే దేవుడు ఆమె అక్కర తీర్చాడు. దైవజనుడు అడిగాడు, నేను ఆమె కొరకు ఏదైనా చేయాలా అంటే ఆయన దగ్గర ఉన్న శిష్యుడు అంటాడు, అయ్యా వాళ్ళకి సంతానం లేదు. ఏం లేదు? సంతానం లేదు. అయితే ఆయన అంటాడు, మరుసటి ఏటా ఈ ఋతువు వచ్చినప్పుడు, ఈ టైం వచ్చినప్పుడు ఆమె ఒడిలో ఆమె కవిగిట ఒక కుమారుడు ఉంటాడని చెప్పి దైవజనుడు చెప్పినప్పుడు చెప్పినట్టుగానే కార్యం జరిగింది. ఆమె కుమార్ని పొందుకున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఇలాంటి భక్తి శ్రద్ధలు మనము విశ్వాసులమైన మనము సేవకుల ఎడల చూపిస్తే గనుక మన జీవితంలో కొరత అనేది ఉండదు. హల్లెలూయా. కొరత అనేది ఉండదని మనం గుర్తించాలి. నిజంగా ఆమె తనకు నాకు ఈ బాధ ఉంది, ఈ కష్టం ఉంది, నాకు పిల్లలు లేరు అని చెప్పుకోలేదు. కానీ కదా, దైవజనునికి ఏదైతే చేయాలో అదంతా చేసింది. కాబట్టి అడగక ముందే దేవుడు ఆమె అక్కర్లు తీర్చాడు. హల్లెలూయా. అడగక ముందే ఆమె అక్కర్లు తీర్చాడు. సో మనం మొదటగా చదువుకున్న వాక్య భాగంలోకి వెళ్తే కనుక గలతీలకు రాసిన పత్రికలో దేవుడు రెండో భాగంలో ఒక మాట అంటాడు. చూడండి, ఆ మాట చదువుదాం. తర్వాత వచనం. చూడండి ఏమంటాడు? మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును కదా.
ఏమంటాడు? మనుషుడు ఈరోజు నీవు మంచి చేస్తే నీకు ఖచ్చితంగా మంచి అనేది ప్రతిఫలంగా దొరుకుతుందట. నీవేమి విత్తితే అదే దొరుకుతుంది. అంటే నువ్వు చెడు చేస్తే చెడే శాపంగా మారిపోతుంది, మంచి చేస్తే మంచి దీవెనలు నీకు అనుగ్రహించబడతాయి కదా. ఏమి విత్తుతావో అదే పంట కోస్తావంటాడు. 9వ వచనంలో ఒక మాట అంటాడు చూడండి, మనము మేలు చేయుట యందు విసుకకయుందుము అంటాడు కదా. మేలు చేసే విషయంలో కదా, మేలు చేసే విషయంలో విసిగిపోవద్దంట. అబ్బా ఈరోజు ఇప్పుడు వచ్చేనేమి పాస్టర్ గారు ఈ టైంలో కదా, అట్లా అనుకోకూడదు. ఏ టైంలో వచ్చినా కూడా రెండయ్య గారు ప్రార్థించండి అని చెప్పి మనము వారిని ఆహ్వానిస్తూ వారి కొరకు చక్కగా భోజనం సిద్ధపరుస్తూ వారిని మనం చూసుకోవాలి. నిజంగా వాక్యము స్పష్టంగా ఏమని సెలవిస్తుంది? నా నామం పేరిట వచ్చువానికి గిన్నెడు మంచి నీళ్ళు ఇచ్చినా కూడా దాని ప్రతిఫలం మీరు పోగొట్టుకొనరు అంటాడు. హల్లెలూయా. మంచి నీళ్ళు ఇచ్చినా కూడా దానికి మంచి ప్రతిఫలం ఉంది అంటాడు. అందుకే మేలు చేసే విషయంలో, మంచి చేసే విషయంలో మనం విసిగిపోకూడదు అంటాడు. హల్లెలూయా. ఏం పోకూడదు అంట? విసిగిపోకూడదు. అంటే ఇప్పుడు వచ్చినాడు, ఈ ఏంటి అసలు ఏలపాల లేకుండా వచ్చినాడు సేవకుడు అని ఇట్లా అనుకోకూడదు, సనుక్కోకూడదు, కొనుక్కోకూడదు. ఎప్పుడు వచ్చినా కూడా రమ్మని చెప్పాలి, ప్రార్థన చేయమని చెప్పాలి. వీలైతే కదా అయ్యగారు మీకు దేవుడు ఏదైతే బయలుపరుస్తాడో అది మాకు బోధించండి కదా. నిజంగా దేవదూత కొర్నేలు ప్రార్థన దేవుడు విన్నప్పుడు దేవుడు తన దూతను పంపించి కొర్నేలు ఇంట్లో, అయ్యా నీ ధర్మ కార్యములు నీ ప్రార్థనలు నాకు జ్ఞాపకార్థంగా చేరినవని చెప్పి దేవదూత చెప్పిన తర్వాత నీవు దైవజనుని పిలిపించుకో, పేతురు అనే దైవజనుడు ఆయన ఆత్మబలముతో నడిపించబడుతున్నాడు కనుక ఆయనను పిలిపించుకో అన్నప్పుడు ఆయనను పిలిపించుకున్న తర్వాత ఆ యొక్క మరి కొర్నేలు అంటాడు, నీకు దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో మాకు బోధించు అంటాడు. హల్లెలూయా. దేవుడు నీకు ఏదైతే ఆజ్ఞాపించాడో దానిని మాకు బోధించు అంటాడు. చూడండి 33 వచ్చిన అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 33 వచనం. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 33వ వచనం.
మంచిది. చూడండి, ప్రభు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను. చూడండి, ఒక దైవజనుడు వస్తున్నాడంటే కొర్నేలి, ఆయన కుటుంబం, ఇరుగు పొరుగు వారు అందరినీ సమకూర్చి పెట్టేసిండు ఆయన. హల్లెలూయా. తను తన కుటుంబంతో భయభక్తులు కలిగి ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దైవజనుడు వస్తున్నాడని తెలిసిందో ఆ రోజు ఆయన ఊరికి ఉండలేదు. నిజంగా తన కుటుంబం కొరకే సిద్ధపాటు చేయలేదు. ఆయన సిద్ధపడ్డాడు, ఆయన కుటుంబాన్ని సిద్ధపరిచాడు, ఇరుగు పొరుగు వారిని పిలిచాడు, అన్య జనులు కూడా వచ్చారు, దేవుని నమ్మనటువంటి వారు కూడా వచ్చారు. అందరూ కూడా వాక్యం విని దేవుని ఆత్మతో నింపబడ్డారు. హల్లెలూయా. అందరూ కూడా దేవుని యొక్క వాక్యం విని దేవుని ఆత్మతో నింపబడ్డారు. ఇక్కడ నిజంగా కొర్నేలు ఏమంటున్నాడు చూడండి, ప్రభు నీవు వచ్చినది మంచిది కదా, వెంటనే నిన్ను పిలిపించి తిని, నీవు వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై, దేని కొరకంట? వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను. చూడండి, దైవజనుడు వస్తున్నాడంటే అందరు కూడా సిద్ధంగా ఉన్నారంట. దేవుడు ఏం బయలుపరుస్తాడో, ఏం బోధిస్తాడో, ఏం చెప్తాడో కదా. దేవుని మాటలు మనకెప్పుడు కూడా మేలుకరమే. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు కూడా మేలుకరమే, ఎప్పుడు ఆశీర్వాదకరమే, ఎప్పుడు ప్రయోజనకరమే. మనం అది గుర్తించాలి. హల్లెలూయా. కాబట్టి నిజంగా మేము ఇప్పుడు కూడి ఉన్నాము, ప్రభు నీకు ఆజ్ఞాపించినవన్నీ కూడా మాకు బోధించండి, మేము వినడానికి సిద్ధంగా ఉన్నామంటాడు. వినడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఆయన అందరినీ సమకూర్చడం అనేది చాలా అద్భుతం. చూడండి, నిజంగా మరి వాక్యం వింటుండగానే అక్కడ జరిగిన కార్యం మనం చూస్తే కూడా మనము గమనించగలుగుతాం. అపోస్తుల కార్యములు 10 అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 44వ వచనం. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్య జనుల మీద సైతము కుమ్మరించబడుట చూచి విభ్రాంతి పొందిరి కదా. ఇక్కడ విశ్వాసులు ఉన్నారు, అన్య జనులు ఉన్నారు కదా.
విశ్వాసులు ఉన్నారు, అన్యజనులు. అందరు కూడా చక్కగా వాక్యాన్ని విన్నారు. అందరి మీదకి దేవుని ఆత్మ కుమ్మరించబడింది కదా. ఇక కింది భాగంలో చూస్తే వారు ఎలా అయినగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిరి. చూడండి, దైవజనుడు నిజంగా ఏం చేస్తాడు? మీ క్షేమం కోరి ప్రార్థిస్తాడు, మీకు మేలుకరమైన దేవుని మాటలు వినిపిస్తాడు. హల్లెలూయా. ఆశీర్వాదకరమైన దేవుని యొక్క మాటలు తెలియపరుస్తూ ఉంటాడు కదా. కాబట్టి మరి మనము సేవకుని వచ్చినప్పుడు మనం విసుకోకుండా కదా మేలు చేయాలి. మేలు చేయడం ఏంటి? ఇంట్లోకి ఆహ్వానించడము, రండి అయ్యగారు అని చెప్పి కాళ్ళు కడుక్కోమని చెప్పి నీళ్ళు ఇవ్వడము కదా, తుడుచుకోవడానికి టవల్ ఇవ్వాలి, తర్వాత ఇంట్లోకి నడిపించాలి. ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలి? వారికి కూర్చోవడానికి ఏదైనా మంచిది చాప లాంటిది వేసి కదా వారిని కూర్చోబెట్టి వారికి తాగడానికి నీళ్ళు ఇచ్చి తర్వాత భోజనం పెట్టి తర్వాత అప్పుడు వారికి చెప్పాలి, ప్రభువా దేవుడు మీకు ఏదైతే ఆజ్ఞాపించిండో అది మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం, చెప్పండి అయ్యగారు అని. సో ఏది చేసినా మన ప్రతిఫలము దేవుడు దాన్ని చూస్తూ ఉన్నాడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు. ఈరోజు నువ్వు మేలుకరమైన పనులు చేస్తున్నావా? ఒక దైవజనుని కదా చక్కగా నీ మంచి పదార్థములన్నీ అతనికి ఇస్తూ బాగా చూసుకుంటున్నావా? దేవుడు నిన్ను చూస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను మేలులతో నింపుతాడు, దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. ఈ మాటలు రాయించిన వారు ఎవరు అంటే దేవుడే. హల్లెలూయా. సేవకుని అన్ని విషయాలు మీరు చూసుకోవాలని చెప్పి చెప్పేది ఎవరంటే దేవుడే. హల్లెలూయా. ఎవరు? దేవుడే. కాబట్టి దేవుని మాటను విని సేవకులను మనం ఎంత మంచిగా చూసుకుంటామో అంత దీవెనకరంగా మన జీవితాలు మారుతాయి. కాదు కూడదని సేవకుని కష్టపెడితే కదా మనకి మనమే ఆటంకం కొని తెచ్చుకుంటాం. నిజంగా జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా.
సేవకులకు ఏది చేయమంటున్నాడో అది మనం చేయాలి. హల్లెలూయా. దేవుడు సేవకులకు ఏది చేయమంటున్నాడో అది మనం చేయాలి కదా. నిజంగా ఆ స్త్రీ చూడండి, సునేమీరాలనే కదా, గనురాలైన స్త్రీ ఏం చేసింది ఆమె? భోజనం పెట్టడం కదా. దైవజనుడు ఆయన భక్తి గలవాడని గుర్తించడం, అంత మాత్రమే కాకుండా ఆయనకు కదా ఒక గది కట్టించి ఆ గదిలో అన్నిటినీ సమకూర్చి కదా ఆ విధంగా చూసుకొని ఆమె ఏదైతే లేదో దానిని దేవుని దగ్గర పొందుకున్నది. హల్లెలూయా కదా. మనము విసుకక మేలు చేస్తే దానికి తప్పనిసరిగా మనం అడగకపోయిన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అడగకపోయిన మన అక్కరలు దేవుడు తీరుస్తాడు. సో ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, అందుకే దేవుడు ఒక మాట అంటాడు, ఏమనంటే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడు కదా. మనుషుడు ఏమి విత్తునో అదే పంట కోయును కదా. మనం ఈరోజు నిజంగా ఎలా ఉండాలి? మేలుకరంగా ఉండాలి. సేవకునికి ఆటంకంగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మేలు చేయుటలో మనము విసిగిపోవద్దు, విసుకకయుందుమని వాక్యం సెలవిస్తుంది. ఇక కింది భాగంలో చూడండి, మనము అలయక మేలు చేసితిమేమని తగిన కాలమందు పంట కోతుము. చూడండి, తగిన కాలము ఖచ్చితంగా మనం పంట చూస్తామంట. ఈరోజు నువ్వు మంచినీళ్ళు ఇచ్చినావు సేవకునికి, భోజనం పెట్టావు, మంచిగా చూసావు, కానీ తగిన కాలంలో నువ్వు పంటను కోస్తావు, ఖచ్చితంగా ఆ దీవెన నీకు లభిస్తుంది అంటాడు కదా. నువ్వు చేసిన మంచి కార్యంను బట్టి, నువ్వు చేసిన సత్కార్యాన్ని బట్టి, సేవకునికి ఏదైతే ప్రయోజనకరమైన పని చేశావో, ఆయనను ఎంత బాగుగా చూసుకున్నావో దానిని బట్టి తగిన కాలం అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? తగిన కాలము పంటను కోతుము. హల్లెలూయా. ఖచ్చితంగా తగిన కాలం నీకు ఆ ఆశీర్వాదం నీకు వస్తది అంటాడు. కింది భాగంలో కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. అంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక ఇక విశ్వాసుల విషయంలో కూడా మనం మేలు చేస్తే మంచిది అంటున్నాడు దేవుడు. విశ్వాసులకు కూడా మనము మేలు చేయాలి. అవతల వ్యక్తి విశ్వాసే, ఒకవేళ అవసరతలు ఉన్నాడేమో, ప్రమాదంలో ఉన్నాడేమో, లేకపోతే అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్కి తిరుగుతున్నాడేమో, వాళ్ళని మనం చూసి పరామర్శించి వాళ్ళ కొరకు ప్రార్థన చేసి వారికి ఏదైనా మనకు తగినది తోచినది మనకు ఇస్తూ వారిని మనం చూస్తే వారి విషయంలో కూడా మేలు చేస్తే దానిని బట్టి కూడా దేవుడు మనకు ఎంతో మేలు చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే అందరి ఎడల అంటున్నాడు. ఏమంటున్నాడు? అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. విశ్వాసులందరికీ కూడా మనము మేలు చేసే వారంగా ఉండాలి. ఎవరికి కీడు చేయకూడదు కదా. ఆటంకము కలిగించకుండా మేలు చేస్తూ దేవునికి మహిమ తెచ్చేవారముగా ముందుకు సాగాలని దేవుడి కొద్ది మాటలను మన వెనుకలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, విత్తబడిన వాక్యము దుష్టుడు ఎత్తుకొని పోకుండా వానిని వాని కుయుక్తులు మీ యొక్క అగ్నితో కాల్చబడును గాక. కూడొచ్చిన ప్రతి బిడ్డ హృదయంలో, లైవ్ వీక్షిస్తున్న బిడ్డల హృదయంలో, మైక్ ద్వారా వింటున్న బిడ్డల హృదయంలో మీ వాక్యమును నింపి ఫలింపచేసి ఆశీర్వదించి మహిమ పొందుకొనుమని శక్తిమంతుడైన యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.